హాయ్ అమ్మ, అందరూ బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు ఏం చేస్తున్నానంటే నేను పూర్ణాలు చేస్తున్నా. శ్రావణ మాసం వచ్చింది కదా, ఫస్ట్ శుక్రవారం ఏమో కుడుములు చేశాను, అది వీడియో తీయనీకి కుదరలేదు. ఇప్పుడేమో పూర్ణాలు చేస్తున్నాను. అది సింపుల్గా కొంచెం ప్రసాదం అమ్మవారికి నైవేద్యం కింద చేస్తున్నాను. ఈరోజు ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. అన్నీ రెడీ పెట్టాను, మీకు చూపిస్తాను. ఇంకో పూర్ణాలు, బెల్లము ఒక 5-6 విజిల్ వచ్చినాయి శనగపప్పుకి. 5-6 విజిల్ వచ్చినాక తీసేసి మనం వడపోసే బెజార్ గిన్నెలో వేసేసుకుని బెల్లం వడపోసుకుని, ఇసుకుంటుంది కదా, బెల్లం వడపోసేసుకుని చక్కగాన దగ్గరికి మెత్తగా పప్పు అయిపోయింది కదా, మనం చేత్తోనన్నా మనము కొంచెం పూర్ణాలు ప్రసాదం 4 వారాలు కుదిరితే 5 వారాలు వచ్చినాయి కదా మనకి, ఏదో ఒక ప్రసాదం చేద్దామని ఈ వారం నేను పోయిన వారం కుడుములు చేశాను, నేను వీడియో తీయలేదు. ఇప్పుడు సరే పూర్ణాలు చేస్తున్నాం కదా, తెలియని వాళ్ళు చూస్తారు కదా, నేర్చుకుంటారని, అంటే ఇవన్నీ చూపించడం లేట్ అవుతుందని ఆ పొయ్యి మీద పప్పు పెట్టి అవి పెట్టి నేను పని చేసుకుంటూ చేశానమ్మా, చూపించలేదు. ఇట్లా మనం పప్పు దీనికి ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాం. గ్లాస్ పప్పుకి కొంచెం ఒక గ్లాస్ పప్పు అనుకోమ్మా, ఇప్పుడు ఈ గ్లాస్ పప్పు అనుకో, దీనికి కొంచెం బెల్లం తక్కువ వేసుకుని పప్పు వేసానమాట. దీనికి కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట. మన తీపి ఎక్కువైనా తక్కువైనా కరెక్ట్గా ఉంటుంది. గ్లాస్ పప్పు వేసామంటే గ్లాసు వేసుకుంటే వేసుకోవచ్చు, గ్లాసు బెల్లం వేసుకుంటే సరిపోతుంది, కరెక్ట్గా సరిపోతుంది. మంచిగా ఇలా దగ్గరికి వేసుకుని ఈసారి చూపిస్తాను నేను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు దీన్ని, ఎప్పుడంటే అప్పుడు ఎవరికైనా ఇష్టమైన వాళ్ళకైనా అప్పుడు పూర్ణాలు చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే మనకి చూసారమ్మా, ఇగో మనం దోశల పిండే, అంటే కొంతమంది బియ్యం పట్టించేసి పిండిని కలుపుకుంటారు, మేము అలా కలుపుకోము. బియ్యం ఒక గ్లాస్ బియ్యం అయితే 2 గ్లాసులు బియ్యం, పప్పు గ్లాస్ పప్పు అయితే 2 గ్లాసులు బియ్యం వేసి చక్కగా ఇలాగా మెత్తగా ఇలా చక్కగా సాఫ్ట్గా, కొంచెం మినపప్పు ఎక్కువైనా పర్వాలేదు, మనకి పూర్ణం మెత్తగా వస్తుంది. ఇలా పెట్టుకొని మంచిగా ఇలా ఇలా ఉండాలి మనకి పూర్ణం. మేమైతే ఇలా వేస్తాం, మరీ పలుచగా వేస్తే ఆయిల్ లాగేస్తుంది. ఇలా వేసుకుని చక్కగానే ఏ సోడాను ఏమైనా అవసరం లేదు, చాలా బాగా వస్తుంది అన్నమాట. ఇలా వేసి ఇలా అనుకుని ఇలా పెట్టేసేసి, చాలామందికి పూర్ణాలు మంచిగా రావనుకుంటారు, ఇలా అని అంతే అట్లా వేసుకోవాలి, చాలా బాగా వస్తాయి అన్నమాట. ఒకసారి చూద్దాం, చూపించేద్దాం.
ఏం కాదమ్మా, బాగా చేసుకుంటే చక్కగా సింపుల్గా పూర్ణాలు చాలామందికి కుదరవంటారు. మంచిగా చేసుకుంటే బాగా వస్తాయి, మంచిగా వస్తాయి. ఏం టెన్షన్ పడక్కర్లేదు, నిదానంగా వస్తాయి. నేను చిన్న కళాయి కొద్దిగా చిన్నగా చేస్తున్నాను కదా ఈ వారం అని చిన్న కళాయి పెట్టి మెల్లిగా చేస్తున్నా. లేకపోతే పెద్ద కళాయి పెట్టి మంచిగా మనం పెద్ద చేయమాట, మన కొంచెం కొంచెం చేయను నేను. కానీ ఇప్పుడు ప్రసాదం వరకే కదా అని వచ్చే వారం మళ్ళీ చేసుకుందామని చిన్నగా చేస్తున్నామంట. ఇగో ఈ కలర్ వచ్చేటట్టు మనం పూర్ణం తీసుకోవాలి. ఎంత బాగుంటుందంటే చక్కగా లక్ష్మీదేవికి ఈ నెలంతా బెల్లంతో చేసిన పిండి వంటలు అంటే చాలా ఇష్టం అన్నమాట. వీలైనంత వరకు మనం బెల్లంతో పులిహార అన్నీ అమ్మవారికి ఇష్టమయ్యన్నీ, పరవాన్నం ఒకరోజు, చక్కెర పొంగలి, ఎక్కువ పూర్ణాలు, కుడుములు బాగా అమ్మవారికి పరవాన్నం చాలా ఇష్టం. అందుకని మనం చూసారమ్మా, ఇగో ఇట్లాగా పూర్ణాలు మంచిగా చక్కగా అయిపోయింది. నేను స్టవ్ బంద్ చేసుకుంటా. కరెక్ట్గా అమ్మవారికి మనం చేయాలనుకుంటే ఇలాగే కుదురుతాయేమో. కరెక్ట్గా 11 పూర్ణాలు అయినాయి. నేను అసలు అనుకోలేదన్నమాట, లెక్క కూడా పెట్టుకోలేదు. మీతో మాట్లాడుతూ స్వీట్ అది చేశాను. చూసారమ్మా, అమ్మవారి మనం చేయాలనుకుంటే ఏదైనా జరుగుతుంది. ఇష్టంతో చేయించుకోవాలి, మన చేతిలో ఉండదు, అంతా అమ్మవారి ఇష్టం. పూర్ణాలు చేశాను. ఇప్పుడు నేను ప్రసాదం తయారు చేశాను కదా, పూజకి అన్నీ రెడీ చేసుకున్నా. పూజ చేసి మీకు చూపిస్తాను. పూజ కూడా ఎలా చేసుకున్నాను నేను ఈరోజు చూపిస్తాను మీకు. సరే, సరే కదమ్మా, నేను పూజ అయితే ఇలా చేసుకుంటాను సింపుల్గా. మనకున్న దాంట్లో ఎవరు కూడా లేదని బాధపడకూడదు. ఉన్న దాంట్లోనే మంచిగా చేసుకొని అందరూ వెండి బంగారంలో చేసుకుంటే మనకున్న దాంట్లోనే ప్రమిదల్లో కానీ మన ఇష్టం, ఆవిడ సంతోషం కొద్దీ మనం ఎలాగంటే అలా చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేసుకున్నాను, ప్రసాదం చేసుకుని ఇలా చేసుకున్నాను రెండో శుక్రవారం. మీరు కూడా అందరూ కూడా ఇలాగే చేసుకోవాలని, అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుతూ ఓకేనమ్మా, బాయ్.